నాకు అందరికీ తెలిసిందే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అమరావతి రాజధాని నిర్మాణానికై దాదాపు ఐదు వేల కోట్ల పైగా ఖర్చు పెట్టడం అనేక రోడ్లు అవన్నీ చేసాం అప్పుడు అమరావతి రాజధాని క్యాపిటల్ సిటీ ఏదైతే ఉందో దాని యొక్క శంకుస్థాపనకి ఆ రోజు ప్రధానమంత్రిగా రావటం జరిగింది వారి చేతుల మీద జరిగింది అయితే గత ప్రభుత్వం రాజధానికి సంబంధించి మూడు మొక్కలు ఆటాడి ఎక్కడా రాజధాని లేకుండా నిర్విరామ చేయటం అంతేకాని ఈ ప్రాంతాన్ని అంతా ఒక అడవిలాగా చేసేస్తుంది అయితే ఈ ప్రభుత్వ రాగానే గౌరవనైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఏరియా అంతా పర్యటించి ఇమీడియట్గా వర్క్స్ టేకప్ చేయమని సిఆర్డీఐ చెప్పడం ఆ నేపథ్యంలో యాక్చువల్గా అరవై నాలుగు వేల కోట్లకి యాక్చువల్గా టెండర్లు పిలవటానికి అథారిటీలో పర్మిషన్ తీసుకోవటం దానికి సంబంధించి దాదాపు నలభై ఒక్క వేల కోట్లకి అయితే టెండర్లు పిలిచి గ్రౌండ్ అయిపోయినాయి అయితే ఈ నేపథ్యంలో ఈ యొక్క వర్క్స్ని మళ్ళా ప్రధానమంత్రి చేతుల మీదే పునఃప్రారంభించాలని ముఖ్యమంత్రి గారు నిర్ణయించి వారు ఇన్వైట్ చేశారు వారు రెండవ తేదీ రావడానికి యాక్చువల్గా నాకు టైం ఇవ్వడం జరిగింది సుపారు త్రీ ఓ క్లాక్కి ఎయిర్పోర్ట్కి వచ్చి అక్కడి నుంచి ఇక్కడికి అమరావతి క్యాపిటల్ సిటీస్కి వచ్చి వన్ పాయింట్ వన్ కిలోమీటర్ రోడ్డు షోలో పాల్గొని ఆ విధంగా డాష్ మీదకి వచ్చి యాక్చువల్గా వన్ అవర్ ఫోర్ టు ఫైవ్ యాక్చువల్ డాష్ మీద ముఖ్య నాయకులు మాట్లాడడం జరుగుతుంది ఈ విధంగా అమరావతి పునః ప్రారంభానికి ప్రధానమంత్రి గారు రెండవ తేదీ మన రాష్ట్రానికి వస్తున్నారు అయితే ఈ నేపథ్యంలో సుమారుగా ఐదు లక్షల పైగా ప్రజలు ఈ కార్యక్రమానికి వస్తారని దానికి ఏర్పాటు జరిగినాయి ఈ నేపథ్యంలో అన్నిటికంటే ముఖ్యమైనది ఇంకా అమరావతి క్యాపిటల్ సిటీని నేషనల్ హైవే కలిపే ఈ ఈ థర్టీన్ రోడ్డు కానీ ఈ ఫిఫ్టీన్ రోడ్డు కానీ ఈ లెవెన్ రోడ్డు కానీ సిడ్యాక్స్ రోడ్ కానీ ఇంకా ఆ యొక్క వర్క్ కానందువల్ల ఇన్ని లక్షల మంది వచ్చేటప్పుడు జాగ్రత్తగా ప్రణాళిక చేయాలని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు గత ఫోర్ డేస్లో అనేక రోడ్లు పరిశీలించారు వాళ్ళు కొన్ని బాటిల్ నెక్స్ ఉన్నాయి వాటిల్ని క్లీన్ చేయాలంటే ఈరోజు పోలీస్ డిపార్ట్మెంటు ఐజీ గారు ఎస్పి గారు మరియు వారి సిబ్బంది అదేవిధంగా సిఆర్డీఏ సిబ్బంది వీళ్ళందరితో కలిసి యాక్చువల్గా విజిట్ చేయడం జరిగింది ఇక్కడ మొత్తం పదకొండు ప్లేసుల్లో పార్కింగ్ ప్లేస్ ఉంటాయి పదకొండు